ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మంగళవారం సూర్యాపేట మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహించిన 2K run జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలంలో సాధించిన ప్రగతిని ప్రజలకు తెలియజేయడానికి జిల్లా వ్యాప్తంగా విజయోత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అర్బన్ డే సందర్భంగా సూర్యాపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో 2K run ప్రారంభించడం హర్షణీయమని అన్నారు. మున్సిపల్ చైర్మన్, కమిషనర్ మరియు సిబ్బందికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivas, EE Kiran, DE Satyarao, ఎస్ఐలు Sarangatla Srinivas, health assistant M Suresh, Pura Satish, junior అసిస్టెంట్లు Gousuddin, SSR Prasad, Yadagiri Manoj, environment engineer Shivaprasad, MEPMA incharge Shweta సిబ్బంది పాల్గొన్నారు.
తిరిగి విచ్చేసిన జాయింట్ కలెక్టర్ రాంబాబు గారు మరియు వారికి, మరి అదేవిధంగా కమిషనర్ గారికి, మరి అదేవిధంగా 44వ వార్డు కౌన్సిలర్ పట్వేని శ్రీనివాస్ గారికి, మరియు శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారికి, గర్ల్స్కు, మరి అదేవిధంగా వివిధ సెక్షన్ అధికారులకి మరియు మున్సిపల్ స్టాఫ్కి, అదేవిధంగా మెయిన్గా మెప్మా, సూర్యాపేట మెప్మా అంటేనే చాలా చైతన్యమైన మెప్మా వాళ్ళు. ఎందుకంటే ఈ మహిళలు పొదుపు సంఘాలలో ఎప్పుడు కూడా సూర్యాపేటను అగ్రస్థానంలో నిలబెట్టారు కాబట్టి వారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు విజయోత్సవ ర్యాలీని ఇక్కడి నుంచి మున్సిపాలిటీ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఏ విధంగానైతే అభివృద్ధి పదంలో సూర్యాపేట పట్టణం అభివృద్ధి పదంలో నడిచిందో, అదేవిధంగా సూర్యాపేట ప్రజలకు సూర్యాపేట అభివృద్ధిని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించాలని అనేకమైన వందల వేల కోట్లను తీసుకొచ్చే గత మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు. ఎప్పుడు కూడా ప్రజలకు ప్రజల సంక్షేమమే పట్టణ అభివృద్ధిగా భావిస్తూ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పనిచేయాలని కోరుకుంటూ మరియు సూర్యాపేట ప్రజల తరఫున నేను మరియు ఈ ర్యాలీకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బయలుదేరి కోర్టు చౌరస్తా నుండి వెంకటేశ్వర స్వామి దేవాలయం, రైతు బజార్ నుండి శంకర్ విలాస్ సెంటర్ మీదుగా కూరగాయల మార్కెట్ వైపు మళ్లీ కూరగాయల మార్కెట్ చివర నుండి శరభమ్మ హోటల్ మీదుగా పోస్ట్ ఆఫీస్ వైపు మళ్లీ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఎండ్ అవుతుంది. దయచేసి అందరూ కూడా మీరందరూ ప్రశాంతంగా సావధానంగా ఇద్దరిద్దరు మాత్రమే నడుచుకుంటూ ర్యాలీలో నడవలసిందిగా ఇక్కడికి వచ్చేసినటువంటి సోదరిమణులందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాం.